ఆ ఉమర్ ఆలీషా గారు తిరుపతి వెంకట కవులకు సమానంగా వారు రాసినన్ని కావ్యాలు, గ్రంథాలు వీరు కూడా రాశారు. నాకు తెలిసినంత వరకు వందకి పైగానే ఉమర్ ఆలీషా మహాకవి గారు రాసిన గ్రంథాలు ఉన్నాయి అని పరిశోధకులు చెప్పగా నేను విన్నాను. అయితే నేను అన్నీ చూడలేదు, కొన్ని మాత్రమే చూడగలిగాను. ఆ రోజులలో ఏ పద్యం చెప్పగలిగిన కవి అయినా తిరుపతి వెంకట కవులను అనుసరించి అవధానాల వైపు ప్రయాణం చేస్తున్న రోజులవి. అష్టావధానాలు, శతావధానాలు వైపుకు ప్రయాణం చేస్తున్న రోజులు. కానీ ఉమర్ ఆలీషా మహాకవి గారు తాను పద్దెనిమిదవ ఏటనే పద్యాలు రాయటం ప్రారంభించినా, ఇంకా ముందే చిన్న వయసులోనే పద్యాలు చెప్పటం ప్రారంభించినా, వీరి ఆకర్షణ ఎదురుగుండా ఉన్నా వారు మాత్రం ఈ అవధాన రంగం వైపు రాకుండా ఆశు కవిత్వంలో కవిత్వము ఉండదు, ఆధ్యాత్మికత ఉండదు అనే నికార్సైన అభిప్రాయానికి కట్టుబడి కవిత్వంతో ఆధ్యాత్మిక సందేశంతో నిండిన కావ్యాలు కూచుని రచించి లోకానికి అందించినటువంటి మహానుభావుడు ఉమర్ ఆలీషా మహాకవి గారు.